చక్కని ఫ్యామిలీ చూడండి, అసలు ఇంకా వస్తున్నారు. ఇంత పెద్ద ఫ్యామిలీ అయితే నేను చూడడం ఫస్ట్ టైం. ఇంకొక మా రండి, ముందుకు రమ్మా నాన్న. ఏ ఊరండి? అందరూ ఒక్క దగ్గరేనా? ఫ్యామిలీ అంతా ఒకటేనా? చక్కని ఫ్యామిలీ, చక్కని ఫ్యామిలీ అండి మీది. చాలా ఈ రోజులలో తక్కువ. ఏమన్నారు? చూశారు కదా, చూశారు కదా, ఇంత చక్కని ఫ్యామిలీ అయితే నేను చాలా రోజుల తర్వాత చూస్తున్నానా. చాలా చక్కని ఫ్యామిలీ, హ్యాపీగా ఉండాలి ఎప్పుడు ఇలాగే. హాయ్ చెప్పండి. చూసారు కదా, ఫ్యామిలీ అంటే ఇలా ఉండాలి. చాలా మంది ఒంటరిగా ఇండివిజువల్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో పెడతాను, తెలుసుకొని అందరు కలిసి ఉండేటట్టు చూడండి. చాలా మట్టుకు ఇలాంటి వాళ్ళు ఉండడం చాలా అరుదు కాబట్టి ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకోండి. చక్కని ఫ్యామిలీ, ఎంతో అందమైన కుటుంబం. చూసారు కదా. ఓకే ఓకే, thank you నాన్న, మీరందరు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. చెప్పండి చెప్పండి చెప్పండి, అందరు చెప్పండి, అది మర్చిపోతున్నారు. చూసారు కదా, thank you thank you thank you నాన్న.